ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా నేను సౌకర్యం వెళ్ళబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ పని అయిపోయింది. అంటే పని అయిపోయిందంటే పని నా వాటికి అయిపోయింది. ఇంకా పని అయితే ఉంది, 365 రోజులు చేసుకునే పని అయితే ఇక్కడ ఉంది. ఇంకా శివుని పని అంటే ఇంక మనకి ఆడ పొలాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంక నేనైతే ఇంకా సౌకర్యం వెళ్ళబోతున్నాను. ఆడ ఖాళీ పొలం చూసుకోవాలి కదా మళ్ళీ. ఇంకా పొలం చూసిన వాళ్ళకి నాకు సరిపోయింది. ఇంక మనకి వరి వచ్చిన వాళ్ళు అయితే ఇంకా ఒక 20 రోజులు అయితే విత్తనాలు పెడతారు. ఇంకా అందుకని చెప్పి నేనైతే మటుకి ఇంకా సౌకర్యం వెళ్ళబోతున్నాను ఈరోజు అయితే. ఇంకా ఇక్కడ పనులు అయితే పాపం 365 రోజులు అయితే చాకరీ అయితే ఉండదండి ఎక్కువ. ఈ సిమెంట్ పని నాకు అలవాటు లేకపోయినా కానీ చాకరీ అయితే ఎక్కువ ఉండదు కాబట్టి ఇంక నేనైతే మటుకి ఇంకా ఈ పనికి అలవాటు అయ్యే అంటే ఇప్పుడు కూడా నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు. కాకపోతే ఇంక మనం వెళ్ళాలి కదా, ఇంకా ఆడికి మనకి మన పనికంటే మనం వెళ్ళాలి కదా. ఇంకా ఆడికి వెళ్ళిన తర్వాత మనం పొలం చూపిస్తాను, కౌలు తీసుకునేది ఎంత అనేది. ఇంకా ఆడ వ్యవసాయం కూడా మీకు చూపిస్తాను వీడియో పెట్టి. ఇంక ఇప్పుడు ఏమి ఎంత జర్నీ చేయాలి, ఇక్కడ దగ్గర దగ్గరగా 120 130 కిలోమీటర్ దాకా ఉందండి. ఇంకా అంత జర్నీ మీద అయితే బైక్ మీద పిల్లల్ని వేసుకొని చిన్నగా నిదానంగా వెళ్తాను. ఎందుకంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళినా కానీ ఇంక వెళ్ళలేము కాబట్టి ఇంకా అందుకని చెప్పి పిల్లల్ని అయితే చేసుకుని నిదానంగా ముగ్గురు పిల్లల్ని వేసుకొని రెండు బ్యాగులు లగేజ్ వేసుకొని మరి ఇద్దరు మనుషులు ఐదుగురు మొత్తం బండి మీద వెళ్ళాలి ఒక బండి మీద. ఇంకంత జర్నీ మీద వెళ్ళేటప్పటికి మీకు చూపిస్తాను. పాపం ఈ పిల్లలు అలిసిపోతారు, మధ్య మధ్యలో ఆగుతా ఇంకా ఏదో కూల్ డ్రింక్ బోల్ డ్రింక్ తాగుతా ఏదో తింటా వెళ్తాను. నా ఖర్చులు ఎక్కువైపోతాయండి. ఇంకా నేను తిరిగే దానికంటే కూడా నా ఖర్చులు ఎక్కువైపోతాయి. ఇంకా అది కాకేమో పిల్లలు కదా, కాశాకి పెనల కాడ బయలుదేరదాం అనుకున్నాను కానీ కుదరలేదు, ఇంకా లేవలేదు. రోజా పిల్లలు ఇంకా లేవలేదు. వాళ్ళు పాపం నిద్ర లేవకుండా మళ్ళీ బైక్ మీద జర్నీ చేసి ఎక్కువ అలసిపోతారని చెప్పి నేనైతే మళ్ళీ ఉదయం లేవగానే 4ంటికి లేస్తాను. ఎందుకంటే నాకు ఎక్కువ మెలకువ అసలు అంటే నాకు అలవాటు అయిపోయింది ఎక్కువ, నేను నిద్ర తక్కువ. అందుకని చెప్పి ప్రశాంతంగా రెడీ అయ్యేటప్పటికి చూపిస్తాను. పిల్లలు రెడీ అయ్యింది, రెడీ అయ్యింది మొత్తం అంతా చూపిస్తాను. మీకు వీడియో తీసి చూసేద్దాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మేము వచ్చేసి ఒక 2 వారాలు అవుతుందండి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడికి. ఇంకా ఊరింటికాడ అయితే పొలాలు స్టార్ట్ అవుతున్నాయి, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే ఊరికి వెళ్తున్నాము. ఇంక ఊరికి వెళ్తే బట్టలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ మడత పెట్టేసుకొని 2 బ్యాగులు సర్దేసుకొని వెళ్ళాలా. ఇంక రాత్రి వచ్చేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇంకా అక్కడైతే గోరింటాకు కూడా తెచ్చుకున్నాను. గోరింటాకు అయితే రాత్రి గోరింటాకు కూడా పెట్టేసుకున్నాను, మా ఆయనకు కూడా పెట్టేసాను. ఏ బా గోరి ఇంకా ఇద్దరం అయితే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము.
ఏంటిది?
ఆశ్రితకు కూడా పెట్టేసాను. ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు ఫీలింగ్లో ఉండేది, కానీ ఇక్కడ నుంచి పోయేటప్పుడు కొంచెం బాగా పోవాలా.
ఎందుకు?
అది అంటే పుట్టింటికి నుంచి వచ్చినప్పుడు కొంచెం అతింటికి పోయేటప్పుడు కలగా ఉండాలన్నట్టు.
ఆహా, పుట్టింటికి వచ్చేటప్పుడేమో గుర్రంలాగా వస్తారు, అత్తగారింటికి పోయేటప్పుడేమో నత్తలాగా పోతారు.
ఎట్ట వచ్చినా ఏం కాదు, వేషం పడ మాకు
ఏదన్నా మళ్ళీ చెప్పు డైలాగ్.
పుట్టింటి కాడికి వచ్చినప్పుడేమో గుర్రంలాగా చెప్తారు, మామూలుగా చేస్తారు రేసు గుర్రంలాగా.
ఆ, ఆ.
అత్తగారింటికి పోయేటప్పుడు నా అసలు పిల్లి కూడా కాదు, నా అత్త చిన్నగా ఇట పోదాం వద్దన్నట్టు పోతారు.
పిల్లాల.
ఎట్ట
నత్త నత్త బాగి చూడు, చిన్నగా అట్ట బాగుతా పోతారా.
అట్టే ఉంది. ఇక మా బుడ్డిగాడు వచ్చేసి ఇంక వాళ్ళ మామతో తెగ ఆడుద్దండి.
ఇదిగోండి, రోజాకైతే గిఫ్ట్ ఇప్పించింది ఇదే.
ఎప్పుడన్నా?
షాపింగ్ మాల్, చంద్ర షాపింగ్ మాల్గా
ఓకేనండి, ఇక్కడ రీసెంట్గా అయితే మొన్న చంద్ర షాపింగ్ మాల్ అయితే ఓపెన్ అయింది. కింద పెట్టు. ఇంకా అక్కడైతే ఇంక ఈ శారీ అయితే తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా రాత్రి మా చిన్నమ్మ కాడికి వెళ్ళి బ్లౌజ్ కూడా కుట్టించుకొచ్చుకున్నానండి.
పుట్టగంగలు అయిపోయింది.
ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు ఇది వేసుకొని వెళ్ళాలా. చూసారు కదా బ్లౌజ్ ఎలా ఉందో. అరే లెగురా అక్షయ్. ఇంకా ఈ విధంగా అయితే పెట్టేసుకున్నానండి కొండ మేడ.
ఏయ్ సంచి వచ్చాడు, సంచని కూడా దిగి.
ఇంకా మొత్తం అయితే బట్టలన్నీ సర్దేసుకొని ఇంకా 2 బ్యాగులకి అయితే సర్దేసుకోవాలా. ఇంకా 3:00 అయితే బయలుదేరాలండి. ఇంకా పొద్దున్నే ఎండ కాసిద్దిలే అని చెప్పేసి బయలుదేరలేదు. ఏ సింగం హాయ్ బోలా. అరే సింగం దారి. అరే క్యా కర్తురా భయ్యా? అరే ఓ ఏమి జయిందా పని?
అయింది కడుపు పని తినా.
ఆహా, ఏం కది?
సరేనా, ఇంక మనకైతే సీజన్ అయితే సాగిపోయింది.
వంకాయ.
ఇంకా మనం అయితే వెళ్ళాలి. ఇంకా ఎండాకాలం వలన చల్లగా హాయిగా ప్రశాంతంగా ఉంది ఒక 10 రోజులు. ఇంకా మనం అక్కడ పోయిన తర్వాత అయితే ఇంకా మన పొలం పనులు అన్నీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం పొలం చూసుకొని ఇంకా అక్కడ పోయిన తర్వాత ఇంకా మన వ్యవసాయం మనం దిగుదండి. ఇప్పుడు మన జర్నీ అయితే దగ్గర దగ్గర 130 కిలోమీటర్లు కదా, 130 కిలోమీటర్ దాకా ఉండేది.
130 ఉండిద్ది. నేను బస్సుకు వస్తాలే, బస్సుకు వస్తాలే.
వద్దు, అవసరం లేదు అయ్యా.
ఎనకొండ నుంచి గుంటూరు బస్సు ఎక్కితే ఒక 2 గంటలు వచ్చేస్తా.
ఆ బస్సుకి వెళ్ళే బదులు మనం నేనే బ్యానర్ కాడ తీసుకెళ్తా.
కూర్చోవాలి కదా నేను పిల్లల్ని పెట్టుకొని.
తాగుతూనే వెళ్ళొచ్చు, ఏం కాదు. ఇప్పుడు మనం పోయి పొంగు పొడిచేది ఏం లేదు. ఇంటికి పోయి ప్రశాంతంగా ఇంటికి పోయి ఆయన కాళ్ళకి కదా అన్నం వండుకునేది, వెళ్ళేదారిలో కూర కర్రీ ఏదో తీసుకుని పోయి అన్నం వండుకున్నా సరిపోయింది అలా.
ఓకే లే.
అంతేనా?
ఇంకా ఇగో ఈ బట్టలన్నీ ఉండే కదండి.
అడుగండి సుపుత్రుడైతే. ఇంకా లెగిస్తే బూతులు పంచి మంత్రాలు వస్తాయి, మంత్రాలు. ఏదా సింగమలాయ్
గంగా గంగా.
నవ్వే చూడండి మామూలు కూడా.
హాయ్ అప్ప ఆదర్శ్, హాయ్ అప్ప. నువ్వు చెప్పు అక్షయ్. ఆ అబ్బాయి చెబుతాడు చూడు, అడుగా
ఇప్పుడే కొడతారా చెప్పరా, హాయ్ చెప్పరా అక్షయ.
వాడు చూడు చూడపంగానే హాయ్ చెబుతాడు మయ్య.
పార్క్ అయితే వెళ్ళేసి వచ్చేసాం అనమాట.
హాయ్.
ఫ్రెష్ అప్ అయితే అవుతున్నాం ఇంకా అబ్బాయి బాగాలేదు,
డబ్బులా రాజు నువ్వు గోరింట పెట్టుకోలేదుగా?
అయితే వచ్చానండి
నేను పెట్టుకున్నా కూడా,
ఇంకా పార్క్ అయితే ఇంకా రాత్రి బాగాలేదు, ఇంకా తెల్లారినాక
నేను పెట్టుకున్నాగా, నువ్వు పెట్టుకోలేదుగా. ఓకేనండి, ఇంకా బట్టలు అయితే మొత్తం మట్టేసుకోవాలా.
తెల్లారి ఊరికి.
సరే చేశాను. ఇంక ఇవి వచ్చేసి మనం వేసుకునే బట్టలు. ఇంకా ఇదైతే నా శారీ, ఇంకా పిల్లలకైతే కొత్త బట్టలు.
నీళ్ళు పెట్టలేదా?
ఇంకా మా ఆయనకు వచ్చేసి కింద నైట్ ప్యాంట్.
ఓకే.
అదేవిధంగా పిల్లలకి వచ్చేసి స్నాక్స్కి అయితే మా ఆయన అయితే పాప్కార్న్ అయితే మొన్న అయితే తీసుకొచ్చామండి. అవి అయితే వేపుతా ఉన్నాను. ఇది అడుగు అంటుతుందా?
అంటదలే, మంట మంట అయిపోయాక అవసరం లేదు, మంట అయిపోయి.
కూర్చో కూర్చో. మొన్న ఏడ్చేలాగా
గోంగూర మటన్ కర్రీ అలానే బయట రైస్ అయితే చేసేసినాను. ఇంకా మొత్తం అయితే రెడీ చేసేసుకున్నాము. ఇంకా మేము ఫ్రెష్ అప్ అవటం. ఇంకా వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, తుప్పర్లు అయితే పడతా ఉన్నాయి. మరి ఇంకా మా ప్రయాణం ఎలా ఉండిద్దో ఏమో చూసేయండి. ఇంకా మా ఆయన అయితే పొద్దున్నే అన్నం అయితే పెట్టేశాను, ఇంకా అన్నం కూడా తినేసాడు. ఇంక నేనే ఇంక రెడీ అవ్వాలా, బ్రష్ చేసేసి ఇంక రెడీ అవుతాను. సరే సరేమ్మా, పోయేద్దాం మరి. ఓకే అండి, మా ప్రయాణానికి అయితే మేమందరం అయితే రెడీ అయిపోయాము. మా బ్యాచ్ మొత్తం అయితే రెడీ చేసేసాను. ఇంకా మా ఆయన పిల్ల అయినా రెడీ అయిపోయారు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేసి కూడా ఇప్పుడు అన్నానికి వచ్చారండి. టైం వచ్చేసి 10 వచ్చింది. చల్లగానే ఉంది వాతావరణం, అందుకని చెప్పేసి సాయంత్రం 3ంటికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా చల్లగానే ఉంది. ఇంకా పెందరాడు వెళ్తే ఇంక ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరాము. చెప్పయ్యా, చెప్పండి. హాయ్. అబ్బా ఏమరే దాంట్లో పెడుతున్నావు, దాంట్లో ఆగిద్దా? ఓకేనండి, ఇంక మా బట్టలు బ్యాగు మొత్తం అయితే సర్దేశాను. ఏం బాయ్ ఏమి అంటున్నా?
తీసుకున్నావా
ఏమా
ఇలా పక్కన పెట్టుకోకూడదు.
బండా?
ఆగడే కాసేపు పిల్లలు
అబ్బో ఏమవుతుంది అస్తా? ఓకే అండి, మా బ్యాగులు చేసి మా డాడీ అయితే 1.5 లక్షలు పెట్టి కారు కొనుక్కోమంటున్నాడు. ఆదర్శ కారు కొందామా? నువ్వు జాబ్ చేస్తానయ్యా కార్లు మాకు. ఇంక ఇప్పుడు అలా కార్లు లేవు ఏం లేవు.
బండి ఎక్కువ అయ్యి రోజు
వచ్చిందా? తీసుకున్నా ఉంటే.
ఆ ఊరికి పోతున్నాం కొడుతున్నాను తాతనే.
నా మీద ఉందమ్మ
హాయ్ అబ్బు. అయ్యో
రోజు పొద్దున్న ఎవడు బండి ఎక్కుతాడు మరి ఇంకా?
ఇంక బండి లేవు ఏం లేవు ఇంకాడ.
ఎక్కడ ఎండపోయేది, ఎండగాల్సింది.
ఇంకా ఆడ ఎండ వాన మబ్బు చూడండి ఎలా పట్టిందో, నల్లగా పట్టుకొస్తున్నా పక్కన. అండి ఇంకా నేల కూడా ఉన్నారు కదా, నేలకి అందరికీ పెడతాను.
జాగ్రత్తగా వెళ్తాం.
వెళ్తాను ఇప్పుడు అబ్బాయి.
తీసుకెళ్ళి బలమందు తాపించుకొని రావాలి.
పని అని వచ్చింది. ఆ రోజులో 4 రోజులు చేసి వెళ్తున్నారు. మళ్ళీ వీళ్ళు ఎక్కువ పొలం మీద ఆధారపడేవాళ్ళు కదా, ఇంకా వీళ్ళకి జూన్ కాంచే మొదలవుతాయి. అందుకని చెప్పేసి ఈ నెలలో మాట్లాడుకొని వెళ్తారంట. వచ్చేది ఉందా లేకపోతే ఎందుకు ఏడుస్తున్నావు? ఎక్కడే ఉండేది? జాగ్రత్తగా ఉండి పిల్లల్ని పెట్టుకొని. ఆడకాక కదా, ఆడకాకన్నట్టే.
రాజు
ఏంది ఏడుపు?
ఈ ఆడపిల్లలు పుడితే మమ్మల్ని ఏడడం, మమ్మల్ని ఏడిపేయడం.
ఏడు బిడ్డ పేరు
బయట.
సరే బాయ్.
బాగా డబ్బులు ఇచ్చా, వేరే వచ్చాను.
పెడతానండి. బాయ్
ఎప్పుడే వెళ్ళింది బాబాయ్ పైకి?
బాయ్.
నెల నెలకి వస్తా ఉంటే నీకు నేర్పు. మళ్ళీ ఎప్పుడు గూగుల్ మళ్ళీ అప్పుడు బాగా తీసుకొస్తాడా? నీకెందుకు బాధ? నాన్న వెళ్ళారా పైకి?
ఉన్నారు.
జాగ్రత్త బండి మీద. టైం ఇప్పుడే 10 అవుతుంది ఎండ. బొంగ ఒకటి నిండింది, నీకాడ ఒకటి నిండితే సరిపోయింది.
అంతా ఉండిద్దిలే.
ఎట్లా అడుగుతా ఉంటా. రేపు మా కూతురున్నారులే, అప్పుడు తెలిసిద్ది.
రేపు మా ప్రిన్సీ కూడా ఏడిసిద్దా? రేపు మా అమ్మాయి కూడా ఏడిసిద్దా? ఉయ్యాల.
అంతే, ఆడపిల్ల వాళ్ళకి అందరూ తప్పదు. ఇంకా
రేపు మీరు కూడా చూసి.
ప్రిన్సీ ఒక ఆమె, ఆమె ఒక ఆమె.
బాయ్ మరి. అది జాగ్రత్త బిడ్డ బాయ్. దా.
పొలం నెక్స్ట్ మంత్లో ఆమె వేసేది, పోయి మాట్లాడుకుని రండి మళ్ళీ. ఎందుకు ఆ సామాన్లు మొత్తం తీసుకుపోవడం.
నేను రాలేదు, వస్తే మళ్ళీ 10 రోజులు బాస్ బళ్ళు మొదలు పెడతాను.
ఇంకోటి నాకు ఇంకోటి
మూడు మూడు కావరా?
వేరే వేరే వేరే
మూడు కావాలి నాకు.
ఇంకేంది బయలుదేరు
మూడు రెండు కావాలి, మూడు రెండు కావాలి నాకు. ఎన్ని కావాలమ్మా?
బాబు. మా అమ్మాయి జాగ్రత్త, మా అమ్మాయిని ఏడిపిస్తున్నావు అంట. మీకు రేలిద్ది ఆశ్రీ.
ఏడ ఏడిపిస్తున్నా?
అరే ఆదర్శగా మీకు రేలిద్ది మా అమ్మాయిని ఏడిపిస్తే.
పగలాకు మేము అబ్బాయి మీద ముడ్డు రేలిద్ది.
మొత్తం నాకు మొత్తం
అవి పచ్చి ఏం బాగుంటాయి, ఇంటికి పోయినాక నల్ల కొట్టుకుని తినండి.
బాధ నాకంటే ఇదేనా?
చెల్లిస్తున్నావా?
అది కదా,
ఏ బాధ వింటున్నారంట.
అది కదా ఇంకో చిన్న స్తంభం పోయింది.
అదా అదే సంచి ఉంది, ఛార్జింగ్ పెడతానా కవర్లో? ఆ కవర్లో
ఉందా దాంట్లో?
తొందర రేపమ్మా, గుర్తుండే ముందు ఆ లగేజ్ అంతా పెట్టుకున్నారు.
ఉందా దాంట్లో?
ఆ టైర్ రాసుకునిద్దేమో.
నేను ఉండాలి, అటు కాల్ పెడతా రోడ్డుకి.
దాంట్లో కాదు,
సరే అండి, ఇంక రోజే చూడండి వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ అన్న తోడబుట్టిన అన్నల తమ్ముళ్ళు పెట్టయితే ఎంత బాధపడుతుందో. అయితే మటుకి ఏడవకమన్నా కానీ పాపం అది ఎంతైనా కానీ తోడబుట్టిన సంబంధం కదా, తల్లిదండ్రుల అనుబంధం ఎంత అది చెప్పలేని దుఃఖం అది. అవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను చెబుతుంది. మా రోజా చూడండి ఎంతలా బాధపడుతుంది. రోజా ఏడవక రోజా, ఎందుకు ఏడుతున్నావు? ఊరు నాయన ఎన్నిసార్లు చెప్తాను నేను, ఏ ఎక్కువ సౌపాట్ల కంటే కూడా మీ ఊర్లోనే ఉంటావు, మిమ్మల్ని కాడే ఉంటావు కదా, అయినా కానీ ఇంకా అంతలా బాధపడుతుంది దేనికి? మళ్ళీ వస్తావుగా, మళ్ళీ రాకుండా ఉండవుగా. నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు బాగుంటే అప్పుడు తీసుకెళ్తాను అనుకుంటున్నా, ఇంకా ఇంకా బాధపడుతుంటే ఎందుకు అంత సెటు? ఎప్పుడైనా కానీ పుట్టిన కానీ వస్తా ఏడవకూడదు, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి, నవ్వుతా పోవాలి, నవ్వుతా వస్తూ ఉండాలి, అట్లా ఉండాలి. కానీ ఎందుకు ఏడుతున్నావు? ఇన్ని రోజులు ఉండవు, ఇంకా ఏడుతానండి ఉరికో తిక్కల వచ్చామా. ఇంకా రోజైతే మనకి ఎంత బాధపడుతుంది చూడండి, నాకు కూడా బాధగానే అనిపిస్తుంది. సరే ఇంకా రేపు పొద్దున్న నా కూతురు పరిస్థితి కూడా అంతే ఉండిద్దామా. పాపం నాకు ఒక ఆడపిల్ల ఉంది కదా, వాళ్ళు వస్తా పోతా ఉంటే ఇంకా చెప్పలేని దుఃఖం అది. ఎక్కడో ఫీలింగ్ అనేది మన హార్ట్కి ఎంత బెజ్జం ఎంత హోల్ ఎట్ట పడితే అంతకంటే కూడా ఇంకా దారుణంగా బాధ అనిపిస్తుంది. సరే రోజా, మరి ఇంక ఫీల్ అవ్వబాకు, ఇంకా ఎప్పుడో వస్తానే పోతానంటాం మీ అమ్మల కాడికి, మీ అన్నల కాడికి. ఎప్పుడన్నా కానీ మిన్నాయాల నీ కాడికి ఎప్పుడన్నా వచ్చారా? మీ పెద్ద అన్న అన్నాడు విజయవాడలో అన్నాడు, వచ్చాడు నీ కాడికి, నేను చూస్తాను. కానీ అంతసేపు ఎందుకు ఎడుతున్నా నాకు అర్థం కదా.
వాడు పెద్ద మేత్రి కాదు పాపం, వాడు కుదరలేదులే.
పెద్ద మిత్రుడు అయితే అబ్బా ఆదివారం కుదరలేదు. సరే ఆదివారం కుదిరిందా కుదరలేదా? ఇంతసేపు నువ్వు బాధపడుతున్నావు కదా, నేను అడగాల్సిన టైంలో నన్ను అడుగుతున్నాను వీడు. ఆదివారం మిన్న కుదరలేదా రావడానికి పోవడానికి ఆడ ఎంత దూరం, అంత అరగంట ప్రయాణం. నువ్వు ఇంతసేపు బాధపడుతుంటావు, నీకుంది కానీ వాళ్ళు లేకపోయా అంత మాత్రం. సరే వస్తా పోతా ఉంటావు కదా, ఏం బాధపడబోకు.
వాన వాన పోని వాము ఎంత నల్లగా పట్టుకొస్తుంది,
నేను అడిగితే వాన.
మేడం చెప్పేది
వాన పడుతుందా?
వాన పడుతుంది.
ఓకేనండి, నా చిలకలపేట దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ రాగానే వర్షం అయితే మొదలైంది. ఇంకొంచెం అయితే ఎండ పడుతుంది. వర్షం అయితే నల్లగా పట్టుకొచ్చింది. పెద్ద వాన వచ్చేటట్టుంది. ఇటు పక్క బాగుంది కానీ అటు పక్క అయితే వర్షం వస్తుంది. ఇంకా మరి ఎంత టైం పట్టింది ఈ వర్షంలో?
సరే అండి, ఇంక అనుకోకుండా అయితే మటుకి ఇగో బండికి అయితే పంచర్ పడింది. ఎట్టకట్ట దేవుడి చిత్తం వల్ల అయితే మటుకి 15 కిలోమీటర్ వాన నుంచి తప్పించుకుందాం అనుకునేటప్పటికి మళ్ళీ ఇంకా బండి అయితే ఏ ఊరు అది అనుకోకుండా ఏ ఊర్లో కోటకొండ దగ్గర అయితే పంచర్ పడిపోయింది.
వాన తప్పించుకొని వచ్చేలోకి అయితే ఇదేమో
ఇంకా అట్టాగే పిల్లల్ని వదిలించుకోవడం ఇష్టం లేక ఇంకా అట్టాగే బండి మీద ఎక్కించుకొని తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ రాగానైతే ఇంకా బండి వచ్చి నా కాడికి వచ్చి 4-5 సంవత్సరాలు అవుతుంది కదా. నేను ఇంతవరకు అయితే నేనైతే ఇంకా బండి టైర్లు కూడా ఏం మారలేదు. ఇంకా మారకుండానే అయ్యే టైర్ల మీద నెట్టుకొచ్చాను. నెట్టుకొచ్చేటప్పటికి ఇంక తీరా అయితే బండి టైర్ పని అయిపోయిందండి అని చెప్పనేటప్పటికి మళ్ళీ 1600 పెట్టి టైర్ కొత్త టైర్ తీసుకొచ్చాను.
ఏ
అది కొత్త టైర్ కూడా వేస్తున్నారు ఇప్పుడే. ఇంకా కొత్త టైర్ వేసుకొని ఇంకా చిన్నగా పిల్లల్ని వేసుకుని వెళ్ళిపోతాను. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మళ్ళీ కొద్దిగా పని వచ్చింది, ఆ పని చూసుకొని ఇంటిగా ఉంటాము. వాన అనుకోకుండా వాన కూడా వచ్చిందండి. పిల్లల్ని ఎట్టగట్ట దేవుడి అయితే పిల్లలు కూడా తడవకుండా ఇక మళ్ళీ ప్రశాంతంగా ఇంటికి తెచ్చుకున్నాము. ఇంకా వాన కూడా తప్పించుకున్నాము. ఇంకా తీరా అయితే ఇదిగో బండి పంచర్ అయిపోయి టైరే మారాలన్నారు. ఇంకా అదిగో కొత్త టైర్ తీసుకొచ్చుకున్నాను, కొత్త టైర్ కూడా మారుస్తున్నారు. ఆదర్శ్ ఏమైంది ఈ బండికి ఏమైందిరా? ఆదర్శ రే ఆదర్శ బండికి ఏమైంది? ఏమైంది బండికి? బండికి ఏమైంది?
జ్వరం వచ్చింది.
బండికి ఏమైంది చెప్పు. సరే ఇంకా బండికి అయితే రిపేర్ చేయించుకొని ఇంకా ప్రతిపాటిలో పిల్లలకి ఏమైనా తిని తీసుకొని వెళ్ళి నేను ఇంటికి డైరెక్ట్గా వెళ్ళిపోతాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మిగతా వీడియో.